అధికారం కోసం ఆకాశమంతా ఎత్తు మాటలు మాట్లాడిన చంద్రబాబు నాయుడు గారు తీరా అధికారం తన చేతిలోకి వచ్చేసరికి ఈ రోజున అధికారం ఉన్నప్పటికీ జరగాల్సిన కార్యక్రమాలను జరపకుండా కేంద్రంలో ఉన్న పెద్దలను సైతం తన వైపుకు తిప్పుకునేలా ఒక్కటంటే ఒక్క మాట కూడా మాట్లాడే ప్రయత్నం చేయించే ప్రయత్నం చేయడం లేదు. దీన్ని బట్టి ఒకటి స్పష్టంగా అర్థమవుతుంది, ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు తన రాజకీయం కోసమే, తన ఎదుగుదల కోసమే తన ప్రయత్నాలు ఉంటాయి తప్ప ప్రజల బాగోగుల గురించి తాను ఏమీ చెయ్యరు అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఇదే వైసీపీ కూడా ఆరోపిస్తుంది. అయితే తాజాగా చంద్రబాబుకు మరో సవాల్ ఎదురవుతుంది. బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా తాజాగా విశాఖలో ఆదివారం బహిరంగ సభలో పాల్గొంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అందులో భాగస్వామిగా ఉన్న ఈ బీజేపీ ఈరోజు ఏకంగా భారతీయ జాతీయ అధ్యక్షుడైన ఏపీకి రావడం, విశాఖ సభలో పాల్గొనడం ఇదే ప్రారంభం. దీంతో జేపీ నడ్డా ఏం మాట్లాడతారు, ఆయన ఏం హామీలు ఇస్తారు, ఏం కూటమి దానికి ఏం సమాధానంలో ఆయన ద్వారా చెప్పిస్తుంది అనేది ఇప్పుడు సంచలనంగా మారింది. ఇలాంటి పెద్దలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తున్నప్పుడు కానీ, లేదంటే ఇలాంటి కేంద్రంలో ఉన్న అతి ముఖ్యులు ఎవరైనా ఆంధ్రప్రదేశ్కు వస్తున్నప్పుడు ఆంధ్రప్రదేశ్కు జరుగుతున్న అన్యాయంపై కానీ, ప్రైవేటైజేషన్, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపేదానికి కానీ ఈ ప్రయత్నాలు ఎందుకు చంద్రబాబు చేయడం లేదు? పోనీ చంద్రబాబు ఏదైనా చెబితే వాళ్ళు వినే పరిస్థితుల్లోనైనా ఉన్నారా? కూటమిలో భాగస్వామి కానీ అందరు భుజాలు తరుముకోవడమే తప్ప పనికొచ్చే పనులు ఏదైనా చేస్తున్నారా అనేదే ఇక్కడ ప్రజల నుంచి వినబడుతున్న ప్రశ్న. జాతీయ స్థాయిలో ఎన్డీఏ ప్రభుత్వం సాధించిన విజయాల గురించి మాట్లాడొచ్చు, రాష్ట్రంలో అధికారంలో ఉన్న కూటమి సాధించిన విజయాలు ఇవి అవి అని ఎన్నో చెప్పొచ్చు. కానీ విశాఖలో బర్నింగ్ టాపిక్గా ఉన్న స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశం మీద మాట్లాడే దమ్ము జేపీ నడ్డాకుందా? అలా మాట్లాడాలి సార్ అని ఒత్తిడి తెచ్చే కార్యక్రమం ఈ చంద్రబాబు నాయుడు గారు ఏమైనా చేస్తారా? ఈ మధ్య ఉత్తరాది నుంచి కార్మికులను దిగుమతి చేసుకుని విశాఖ ఉక్కును నడుపుతున్నారు. కార్మికుల జీతాలు సరిగ్గా ప్రతి నెల కూడా పడ్డం లేదట. 42 కీలక విభాగాలను ప్రైవేట్ పరం చేయడానికి రంగం సిద్ధం చేశారు. విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో ఇంకా మెడ మీద కత్తి అలాగే వేలాడుతూ ఉన్న ప్రచారం కూడా ఈ క్రమంలో జరుగుతున్న నేపథ్యంలో కేంద్ర మంత్రిగా, కేంద్రంలో అధికారంలో ఉన్న జాతీయ పార్టీ అధ్యక్షుడిగా జేపీ నడ్డా పూర్తిగా స్పష్టత ఇస్తే బాగుంటుందని చాలామంది కోరుకుంటున్నారు. వాస్తవానికి చంద్రబాబు చెబితేనో, చంద్రబాబుకు సంబంధించిన వ్యక్తులు చెబితేనే వినే పరిస్థితిలో కేంద్రం ఉందా? కేంద్రం తమ గెలుపును చూసుకోవడానికి భాగస్వామిలో జతగట్టారే తప్ప చంద్రబాబు చెప్పింది చేయడానికి కాదు అనేది ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది వాళ్ళు తీసుకున్న నిర్ణయాలను బట్టి. నువ్వు ఎవడివి అసలు మాకు సమాధానం చెప్పేదానికి అనేటట్టుగానే ఉంది ఇక్కడ. చంద్రబాబు గారి ఒక మెయిన్ పిల్లర్గా కేంద్రంలో బీజేపీ గెలవడానికి సపోర్ట్గా నిలబడ్డప్పుడు మరి అదే చంద్రబాబు చెప్పిన కొన్ని కొన్ని వ్యూహాత్మకమైన నిర్ణయాలను అమలు చేసేదానికి కేంద్రం ఎందుకు వెనకడుగు వేస్తుంది అంటే, కేంద్రం తమ నిర్ణయాలు తామే అమలు చేయాలనుకుంటుంది, కేంద్రం తమ కాళ్ళ మీద తామే నిలబడాలనుకుంటుంది. బహుశా చంద్రబాబు నాయుడు గారు మద్దతు ఇచ్చారు, కానీ ఇది తాత్కాలికమే, ఈ మద్దతు పెద్ద కేంద్రం పెద్దగా కోరుకోవడం లేదనేది తెలుస్తుంది. చంద్రబాబు నాయుడిని నువ్వు ఎవడివి మాకు చెప్పడానికి అనేటట్టుగానే వాళ్ళ డిసిషన్స్ ఉన్నాయి, వాళ్ళ నిర్ణయాలు ఉన్నాయి గడిచిన కాలంలో నుంచి కూడా. అందులో క్లియర్ ఎగ్జాంపుల్ ఏంటంటే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ. ఇదే కూటమి సర్కార్ ఎన్నికలకు ముందు ప్రచారంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు స్వయంగా చెప్పారు, pawankalyan అయితే ఏకంగా మోదీ గారికి నేను కూర్చొని మాట్లాడి సెట్ చేస్తానన్నట్టు తాను చెప్పారు. కట్ చేస్తే ఈరోజు అధికారంలోకి వచ్చినాక 16 నెలలు అవుతున్నాక ఇప్పటికి కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపేదానికి ఒక్క అడుగు అంటే ఒక్క అడుగు ముందుకు పడడం లేదు. ఇన్ఫ్యాక్ట్ అప్పుడు తప్పన్న వీళ్ళే ఇప్పుడు కేంద్రం చేస్తుంది కరెక్ట్ అంటున్నారు. అంటే దీన్ని బట్టి అర్థం ఏమిటి? ఎవడు ఎక్కడ తగ్గుతున్నారు? కేంద్రంను చూస్తూ రాష్ట్రంలో ఉన్న ఈ పార్టీ కూటమి అధినేత చంద్రబాబే తగ్గుతున్నారు. కూటమిలో ఉన్న భాగస్వామిగా ఉన్న వాళ్ళం మేమంతా అని చెప్పుకుంటున్నారు, ప్రచారం చేసుకుంటున్నారు. కానీ ప్రజలకు ఏం చేస్తున్నారంటే గుండు సున్నా. ఇక్కడ చంద్రబాబు నాయుడిని చూస్తూ కేంద్రం కూడా అదే అనుకుంటుంది, నువ్వు ఓడివి మాకు చెప్పడానికి, నువ్వు ఉన్నావు అంతే, మేము గెలిచామంతే, మా నిర్ణయాలు కేంద్రంలో నుంచి మేము తీసుకుంటుంటాం, మీరు చూస్తుండాలి తప్ప మీరు చెప్పింది మేము వినే పరిస్థితులు లేమనేదే కదా ఇక్కడ వాళ్ళు ఇండికేషన్ ఇస్తున్నారు. మరి అలాంటప్పుడు నువ్వు కూటమి నుంచి బయటికి రావచ్చు కదా, కూటమి నుంచి గుడ్ బై చెప్పొచ్చు కదా, కేంద్ర మద్దతు వెనకకు తీసుకోవచ్చు కదా. అప్పుడు అక్కడ కేంద్రం కూలే పరిస్థితి వస్తుంది కాబట్టి, అక్కడ ప్రెషర్ వస్తుంది కాబట్టి అప్పుడు నువ్వు చెప్పిన నిర్ణయాలన్నీ కూడా అమలు అవుతాయి కదా. అంటే ఈ లాజిక్ ఏవి కూడా చంద్రబాబు చేయకపోవడం వెనుక ఉద్దేశం ఏంటంటే, నీకు రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం కాదు కదా, కేంద్రంలో ఉన్న పెద్దల ప్రేమే ముఖ్యం కదా, కేంద్రంలో ఉన్న పెద్దల మంచి మాటే ముఖ్యం కదా. ఇది.